ఇక జగన్నాధుడి హృదయమే శమంతకమణ అనే అనుమానాలైతే చాలామందికి ఉన్నాయి. శ్రీకృష్ణుడు అవతారం చాలించాక శ్రీకృష్ణుని శరీరానికి అర్జునుడు అంత్యక్రియలు చేసిన అనంతరం ఒక బ్రహ్మ పదార్థం నీలపు రంగులో దగదగ మెరుస్తూ కలపకు అంటి ఉంటుంది. అది ఏమిటో అర్జునుడికి అస్సలు అర్థం కాదు. ఇంతలో ఆకాశం నుంచి పార్థ, అది నా హృదయం, దానిని ఒక కలపలో చుట్టి నదిలో వదులు అని చెబుతారు. అర్జునుడు సరే గోవిందా అంటూ అలాగే చేస్తాడు. ఇంతలో పూరిలో ఉన్న ఒక మహారాజు కలలోకి వెళ్ళి, రాజా, నా హృదయం నదిలో కొట్టుకొస్తుంది, దానిని జాగ్రత్తగా భద్రపరిచి ఒక విగ్రహంలో పెట్టి నాకు గుడి కట్టండి, నా గుడిలో నా సోదరుడు మరియు సోదరితో ఉన్న విగ్రహాలను చేయించండి అని చెబుతాడు. మహారాజు ఆ దైవమే నా కలలోకి వచ్చి శాసించినప్పుడు నేనెందుకు చేయను అంటూ ముందుకు వచ్చి గుడిని చకచకా నిర్మించేస్తాడు. కానీ విగ్రహాలు తయారీలో మాత్రం ఆలస్యం జరుగుతూనే ఉంటుంది. విగ్రహాలు చేయించిన గుడికి తెచ్చేలోపే విరిగిపోతూ పగిలిపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో రాజుకి ఏమీ తోచక తల పట్టుకుంటాడు. ఒక ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒకతను వచ్చి తనకు కలప కావాలని, ఒక గదిని ఇమ్మని, తను బయటకు వచ్చేదాకా లోపలికి ఎవరూ రాకూడదని చెప్పి శాసిస్తాడు. మహారాజు కూడా సరే అని ఒప్పుకుంటాడు. అలా నెలలు గడుస్తూ ఉంటాయి. ఇన్ని నెలలు గడిచినా సరే తిండి నిద్ర లేకుండా ఒక మనిషి ఎలా జీవించగలడు? అసలు ఆయన బ్రతికే ఉన్నాడా లేదా అని రాజు ఆతృతంగా తలుపులు తెరుస్తాడు. తలుపులు తెరిచిన వెంటనే ఆ శిల్పి మాయమవుతాడు. విగ్రహాలు సగం చెక్కే ఉంటాయి. అయ్యో చాలా తప్పు చేశానని చెప్పి మహారాజు కుమిలిపోతాడు, ఏడుస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి కృష్ణుడు ఆ రాజు కలలోకి వెళ్ళి, రాజా ఏమీ పర్వాలేదు, ఆ విగ్రహాలను అలాగే ప్రతిష్ఠించండి, ఆ విగ్రహాల్లో నా హృదయాన్ని పెట్టి అలాగే ప్రతిష్ఠించండి అని చెప్తారు. ఆ మహానుభావుడే సెలవిచ్చాక ఇంకా ఆలస్యం ఎందుకు జరుగుతుంది? అంగరంగ వైభవంగా విగ్రహాలను ప్రతిష్ఠించి రథయాత్రను మొదలుపెట్టి పూరిలో శ్రీకృష్ణుణ్ణి ప్రతిష్ఠించారు. శ్రీకృష్ణుడు అక్కడ బలరామ సుభద్ర సమేతుడిగా ఉంటారు. అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే శ్రీకృష్ణుడి హృదయమే Syamantakamani అనే అనుమానాలైతే చాలా ఉన్నాయి. ఎందుకంటే శ్రీకృష్ణుడి హృదయాన్ని మార్చినప్పుడు కూడా సూర్యకిరణాలు గుండె పైన పడకుండా మారుస్తూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే Syamantakamani పైన సూర్యకిరణాలు పడితే ఎనిమిది వందల తొంభై ఆరు కేజీల బంగారాన్ని ఉత్పత్తి చేస్తుందని మనం ముందుగానే చెప్పుకున్నాం. అందుకని చెప్పి ఇలా చేస్తారు, సీక్రెట్ గా చేస్తారా అనే వాదన అయితే ఉంది. కానీ అది ఎంత మాత్రం నిజం కాదని మన పూర్వీకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ శ్రీకృష్ణుడే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఇది డాక్టర్లు సైతం నిర్ధారించారు. కాబట్టి పూరి జగన్నాథుడి హృదయం Syamantakamani కాదు అని చాలా మంది చెప్తున్నారు.
ఫుల్ వీడియో కోసం కింద ఉన్న లింక్ను క్లిక్ చేయండి.